మిథున ఫోన్ మాట్లాడుకుంటూ బయటకు వెళ్తుంది. సీత ఇప్పటి వరకు చాలా గెటప్లే వేసింది డాడ్. ఇప్పుడు కూడా సీత మిథునలాగా గెటప్ వేసింది అనుకుంటున్నాను. ఇప్పుడే అక్కడ ఉంది, సీతనా మిథుననా తేల్చేస్తాను అని చెప్పి రామ్ మిథున వెనకే వెళ్ళి మిథునను వెనక నుంచి హగ్ చేసుకుని సీత అని చెప్పి అంటూ ఉంటాడు. సీత, నువ్వు ఈ గెటప్ మారిస్తే నేను గుర్తుపట్టలేను అని అనుకున్నావా అని చెప్పి సీతను హగ్ చేసుకుంటాడు. ఏ మ్యాన్, నీకు కాస్త కూడా కామన్ సెన్స్ అనేది లేదా? నేను సీతను కాదు మిథునని. నువ్వు ఇప్పటి వరకు డీసెంట్ ఫెలో అనుకున్నాను, ఇంత ఇండీసెంట్గా బిహేవ్ చేస్తావని అనుకోలేదు అని చెప్పి మిథున రామ్పై కోపడుతుంది. నువ్వు నిజంగా సీతవి కాదా అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటాడు. నేను మిథునని అని మిథున చెప్పడంతో రామ్ షాకింగ్గా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక మిథున పార్టీ జరుగుతున్న దగ్గరకు రామ్ని లాక్కుని వచ్చి డాడ్, ఈ రామ్ నన్ను హగ్ చేసుకున్నాడని చెప్పి చెప్తూ ఉంటుంది. ఆ మాట విని మహాలక్ష్మి, గౌతమ్ షాకింగ్గా చూస్తూ ఉంటారు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.